ఒక రోజున కల వచ్చిందమ్మా. అయ్యా, ఏమని కల వచ్చిందంటే, నాతో ఒక శక్తివంతుడైన మంచి పవర్ఫుల్ గల కుర్రోడు ఉన్నాడు. ఆ కుర్రోడితో కలిసి నేను నడుచుకుంటూ వెళ్తున్నా. అలా నడుచుకుంటూ వెళ్తే ఒక చిన్న బంగ్లా ఉంది, పాత పడిన బంగ్లా. ఆ బంగ్లా దగ్గర అనుకోని రీతిగా వెళ్ళాం. వెళ్తే అక్కడ ఒక పిచ్చోడు అంటూ ఉన్నాడు. ఆ పిచ్చోడు ఏం చేశాడంటే, అలా నేను ముందు వెళ్తున్నా, వెనకాల కుర్రోడు వస్తున్నాడు కదా, ఆ పిచ్చోడు నాకు ఈ తోసి గోతులో పడేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇలా తోయడం ప్రయత్నిస్తున్నాడు. అలా తోయడం ప్రయత్నిస్తుంటే, ఈ నాతో ఉన్నాడు కదా కుర్రోడు, నేను గోతులో పడిపోకుండా ఆయన నాకు పక్క సైడ్ తోయడానికి వస్తే ఈ పక్క సైడ్ లాగేస్తాడు నాకు. ఏం చేశాడు? ఈ పక్క సైడ్ నాకు లాగేస్తాడు. పక్క సైడ్ లాగేసి మేము ఇద్దరు కలిసి అక్కడ నుంచి చాలా దూరం పరిగెత్తిపోయాం, తప్పించుకొని, వీడి దగ్గర తప్పించుకొని చాలా దూరం అటు పరిగెత్తిపోయాం. పరిగెత్తిపోయి మరలా మేము ఇలా రావాలి, ఇదే రూట్లో రావాలి. మేము అలా పరిగెత్తిపోయి అక్కడికి వెళ్ళాం. అంత దూరం వెళ్ళాక అటు నుంచి ఇటు రావాలి కదా. ఇటు వచ్చేప్పుడు మాతో ఒక ఆరుగురు తెల్లటి బట్టలు వేసుకున్న ఆరుగురు కనిపించారు. ఆరుగురు కనిపిస్తే వాళ్ళతో కలిసి ఈ దారిలో మరలా ఇలా వస్తున్నాం. అటు పరిగెత్తిపోయాం, పరిగెత్తి మళ్ళీ ఇలా రావాలి కదా. ఇలా వచ్చేప్పుడు మాకు అక్కడ ఆరుగురు కనిపించారు. ఆరుగురితోనే మేము వస్తున్నాం. ఆరుగురితో వచ్చేప్పుడు ఎలా వస్తున్నామంటే, నాకంటే ముందు ఓ ముగ్గురు, నా ముందర ముగ్గురు, వెనకల ముగ్గురు, అవతల ఈ కుర్రోడు, అవతల ఈ కుర్రోడు, నా ముందు ముగ్గురు, వెనకల ముగ్గురు, అవతల ఆ కుర్రోడు. ఆ కుర్రోడు పుస్తకం పట్టుకున్నాడు. పుస్తకం పట్టుకుని ఇలా నడుచుకుంటూ వస్తున్నాం మరలా ఈ తోవల. ఇలా వస్తున్నప్పుడు, ఇలా వస్తున్నాం మేము. ఇలా వస్తున్నప్పుడు మేము తప్పించుకొని వచ్చాం కదా. ఆ పిచ్చోడు అనమాట, వీళ్ళు మరలా ఈ తోవలోనే వస్తారు కదా, ఈ తోవలో వస్తారు, వీళ్ళకి ఏం చేయాలనుకో అంత దూరంలో ఒక చెట్టు దగ్గర నిల్చొని చూస్తున్నాడు మా కోసం, తిరిగి వస్తే ఏం చేద్దామని. అక్కడ నిల్చొని చూస్తుంటే మేము ఇలా నడుచుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే ఆడికి చూసామో, నా ముందున్న ముగ్గురు ఉన్నారు కదా, వెనక్కి ఉన్న ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళనమాట యేసు స్తోత్రం, యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు వందనం, యేసు మహిమ, యేసు ఘనత, యేసు స్తుతి, యేసు మహిమ అని యేసుక్రీస్తు ప్రభువుని స్తుతిస్తున్నారు. ఏమన్నారు? యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం. ఇంకా ఏట్లేదు. మనసు నిండా ఆత్మపూర్వకంగా ఏమంటున్నారు? యేసు స్తోత్రం, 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 యేసు స్తోత్రం అంటూ వాళ్ళు అవుతుంటే వాళ్ళతో కలిసి నేను కూడా యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం. మైమరుస్తూ ఆయనతో కలిసి, వాళ్ళతో కలిసి స్తుతిస్తుంటే, ఆ ముందు ఆడు ఉన్నాడు కదా, ఆడు ఏమైపోయాడో తెలియదు, కాలి బూడిదైపోయాడు. ఏమైపోయాడమ్మా? కాలి. అటువంటి శక్తిమంతుడు యేసుక్రీస్తు ప్రభు. ఎటువంటి శక్తిమంతుడు ఆయన! అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడు, అపరంజి వంటి పాదములు గలవాడు, ఏడు నక్షత్రం కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభం వంటి సంచరించేవాడు, జీవాధిపతి, కృపాస సంపూర్ణుడు, మనం సృష్టించిన తండ్రి, మనల్ని కాసి కాపాడుతున్న తండ్రి, మనకు తోడుగున్న తండ్రి, మనల్ని రక్షిస్తున్న తండ్రి, మనల్ని ఆదరిస్తూ పోషిస్తున్న తండ్రి ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఈ కష్టమా, ఈ బాధ, ఈ సమస్య, ఈ వ్యాధి క్షణం కాలంలో తీర్చేవాడు ఆయన. ఇది క్షణకాలంలో తీర్చేవాడు ఆయన. ఆయనకే మనము మనస్ఫూర్తిగా పెట్టుకొని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన ఉండాలి. అప్పుడు ఈ కష్టాలన్నీ మబ్బులా విడిపోతాయి. మబ్బు వచ్చి ఎలా విడిపోతాయో అలా విడిపించేవాడు ఒక యేసుక్రీస్తు ప్రభువే. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, యేసయ్య నీవే నా తండ్రి, నువ్వు నాకు తోడుగున్నావు, నా ప్రతి అవసరం తీర్చేవాడు నీవే, నీవు తప్ప నాకు ఎవ్వరు లేడని చెప్పి మనస్ఫూర్తిగా దేవునికి మనం స్తుతిస్తూ కీర్తి దానికి అప్పగించుకుంటే ఈ కష్టాలన్నీ తీరిపోతాయమ్మా. అమ్మా, నేను చెప్పింది అర్థమైందా? ఏంటి ఇప్పుడు ఈరోజు నీ కష్టం తీరిపోవాలంటే ఎవరు కావాలి? ఎవరి దగ్గర ఉండాలి మనం? యేసు దగ్గర ఏం చేయాలి మనం ఇప్పుడు?
ప్రార్థన చేయాలి.
స్తుతిస్తుండాలి, ప్రార్థిస్తుండాలి. అప్పుడు దేవుడు మన చుట్టూ ఆ దేవుని దూతలు కాపుదల ఉంటుంది. చూడు, నేను వెళ్తున్నప్పుడు నా కష్టం వచ్చింది, ఆడు తరుముతున్నాడు, తరమడ ప్రయత్నిస్తున్నాడు. నా ముందు ఎవరు వచ్చారు? ఆరుగురు వచ్చారు, తెల్లని బట్టలు వేసుకున్నారు. ఈ ముందు ఆరుగురు, ముందు ముగ్గురు, వెనకాల ముగ్గురు, అవతల దేవుడు. దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. దేవుడు మన హృదయంలో ఉంటాడు, మన ఆత్మలో ఉంటాడు, మన మనసులో ఉంటాడు దేవుడు. ఈ మనసులో ఉన్న దేవునితో ఉన్న మనము, మన చుట్టూ దేవుని దూతలు మన చుట్టూ కంచె వేస్తూ ఉంటారు. దేవుని దూతలు మన చుట్టూ రక్షణతో ఉంటారు. మనకి ఏది అవసరతలు ఉన్నా ఆ అవసరాలు తీర్చేవాడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అందుకే ఈ వ్యాధి, ఈ వేదన, ఈ మనసులో ఆందోళన, ఇదేంటమ్మా? ఉంటుందా ఆందోళన? ఉంటుందా? ఏమైపోద్ది?
ఉండే కదా అది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలమ్మా? యేసు ప్రభువును మన గుండెలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి. ఎప్పుడు ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ ఆయన సన్నిధిలో ఉండాలి. ఆ సన్నిధిలో ఉంటే ఈ కష్టాలన్నీ తీర్చేవాడు ఆయనే, ఈ బాధలన్నింటినీ విడిపించేవాడు ఆయనే. ఏదున్నా సరే కింద పడిపోయిన వాళ్ళకు లేవనెత్తేవాడు ఆయనే, కృంగిపోయిన వాళ్ళకి బలపరిచేవాడు ఆయనే. నీకేది అవసరం ఉంది? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? అప్పుల సమస్యలు ఉన్నాయా? కోర్టు కేసులు ఉన్నాయా? ఏటి పరిస్థితులు ఉన్నా వాటన్నిటి నుంచి విడిపించేవాడు ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆయన తప్పించి మనకెవ్వరు కూడా సహాయం చేయలేరు. ఆయన మనం పుట్టించిన వాడు, మనల్ని కాసి కాపాడుతున్న దేవుడు, మనల్ని నడిపిస్తున్న తండ్రి. ఇప్పుడు ఇంట్లో సమస్య ఉందా? మనస్ఫూర్తిగా దేవునికి మనం దేవునితో నిలబడితే సమస్య నుంచి విడిపించాడు ఆయన ఒక్కడు మాత్రమే. అందుకే వాక్యం ఉంది, ఆయన ఆశ్చర్యకరుడు. ఇది మన జీవితంలో జరిగేది ఆశ్చర్యకరంగా చూస్తాడు. మా సంఘ పెద్ద గారు ఉన్నారు. సంఘ పెద్ద గారికి అక్కడ మీటింగ్ పెట్టక ముందు ఏటో ఏటో అయోమయంగా ఉండేది లంకపాకల్లో. ఎప్పుడైతే అక్కడ మీటింగ్ పెట్టడం ఊరు ఊరంతా అదిరిపోయింది, ఆశ్చర్యపోయారు ఊరంతా. ఊరంతా ఏటి వీళ్ళేం పెడతారులే సంఘ పెద్ద గారు, వీళ్ళేం చేస్తారు, వీళ్ళు భార్య భర్తలు ఏం చేయలేరు, ఏదో పై పైనే వీళ్ళు ఏదో అవుతున్నారు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే మీటింగ్ పెట్టి జరుగుతుందో ఊరు ఊరంతా కదిలోసి అక్కడ దేవుడు మహిమపడతారు. అయ్యా, నిజం కదది? ఆ మీటింగ్ జరగడం కాదు, వాళ్ళు వాళ్ళు కూడా ప్రోత్సహించుకొని వాళ్ళు వాళ్ళు కూడా
అగ్గి రగిలింది, అగ్గి రగిలింది, అందరూ పెట్టారు.
వాళ్ళు కూడా అనేక ప్రాంతాలకు ఇలా మీటింగ్లు పెట్టడం మొదలుపెట్టారు.
Praise Lord, hallelujah.
ఆశ్చర్యకరుడు. అనుకోని రీతిగా మన జీవితాన్ని, మన బ్రతుకులు ఉన్నత స్థానం నిలుచోబెట్టేవాడు. మబ్బు విడిపోయినట్టే, చీకటి విడిపోయినట్టే మన బ్రతుకుల్ని ఉన్నతమైన క్షేమకరంగా, ఆరోగ్యకరంగా, సంతోషంగా ఉన్న స్థితిలో నిల్చోబెట్టేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ కష్టాలు ఒక రోజు ఉంది, రాత్రి వస్తుంది, ఉదయంకెల్లా అంతేనా? ఉంటుందా?
ఇప్పుడు చీకటి చీకటి ఉంటుంది, చీకటి ఎంతకంత ఉంటుంది, ఉదయాన్నే మళ్ళీ తెల్లారిపోద్ది కదా.
రాత్రిలో ఉంటుందా? అంతేనా? అలాగే ఇది కూడా.
అంతే, అటువంటిదే ఇదిని.
కానీ వెలుగైన యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో పెట్టుకోవాలి. ఏంటో నేను చెప్పింది ఏంటి? ఎవరిని పెట్టుకోవాలి?
జీవమైన యేసుక్రీస్తు మన హృదయంలో పెట్టుకోవాలి. ఎప్పుడే మన హృదయంలో జీవం గల యేసు పెట్టుకుంటామో, ఎప్పుడు మన ఆత్మలో పెట్టుకుంటామో, ఈ చీకటి కష్టాలు వీటన్నిటిని తొలగించేవాడు ఆయన ఒక్కడు మాత్రమే. మనము మన ప్రయత్నం మీద ఏమి కూడా మనము చెయ్యలేము. మనకు ఆ శక్తి లేదు, ఆ బలము లేదు, ఏం చేయాలో మనకు తెలీదు. ఒక యేసుక్రీస్తు ప్రభువులోనే ఆ శక్తి ఉంది, ఆ బలం ఉంది. మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని దీవించే దేవుడు. ఈ రోజు మన స్థితి ఎలాగున్నా, ఈ రోజు మన పరిస్థితి ఎలాగున్నా, రేపటి భవిష్యత్తు బాగుండాలి, రేపటి అందరి ఘనంగా ఉండాలి, రేపట్లో అందరి ఒక మంచిగా బ్రతకాలి. ఆ మంచిగా ఘనంగా ఉండాలంటే ఎక్కడ వెళ్ళాలి ఇప్పుడు? ఎక్కడ పెట్టుకోవాలి దేవునికి? మన గుండెల్లో పెట్టుకొని, మన ఆత్మలో పెట్టుకొని ఎప్పుడు దేవునికి. ఒక పాట వచ్చింది నాకు అయ్యా, ఒక పాట నాకు వచ్చింది, పాట వచ్చిందమ్మా. పెద్ద మందిరం ఏ తమ్ముడు, చాలా పెద్ద మందిరం, అంతా నిండిపోయిన జనాభా అంతా నిండిపోయినారు. ఆ నిండిపోయిన తర్వాత అక్కడ ఉన్న దైవ సేవకుడు, దేవుని సేవకుడు ఈ పాట పాడుతున్నాడు. ఏమంటే ఈ డప్పు వాయించుకుంటూ, ఇది ఉన్నది కదా, ఇదేంటంటే ఈ తబలా, ఈ తబలా వాయించుకుంటూ రక్షకా నా ప్రాణ రక్షక, ఏంటండి రక్షక, నా ప్రాణ రక్షక, నిన్నే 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 ఎత్తుకున్నాను.
నా ప్రాణ రక్ష.
ఎవరిని ఎత్తుకున్నారు? రక్షించే, మన ప్రాణం రక్షించేవాడు, మనకు ఆరోగ్యం ఇచ్చేవాడు, మన తృప్తిని ఇచ్చేవాడు, మన ప్రతి అవసరం తీర్చే మన రక్షకుణ్ణి మన గుండెలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి, మన శరీరంలో పెట్టుకొని ఆ దేవునికి రక్షక, నా ప్రాణ రక్షక, నిన్నే నిన్నే ఎత్తుకున్నాను, నన్ను ఆశీర్వదించుము, నన్ను దీవించుము, నా అవసరతలు తీర్చుము అని ఆయన స్తుతిస్తూ కీర్తిస్తుంటే ఆ శక్తి మనలో వచ్చి, ఆ పవర్ మనలో వచ్చి, ఆ బలము మనలో వచ్చి, ఆ కార్యశక్తి కలిగజేసే జ్ఞానం మనలో వచ్చి మనం అనుకున్న పనులన్నీ ఏమవుద్ది? ఏమవుద్దండి అమ్మా? అంతేనా? కాబట్టి దేవునికి ఎప్పుడు మరవకూడదు. మబ్బు విడిపోయినట్టే కష్టాలు ఇవన్నీ తొలగిపోతాయి. దేవుడు చక్కగా ఆశీర్వదిస్తారు, మంచి స్థితిలో నిల్చోబెడతారు. ఇదన్నీ విడిపించి ధైర్యంగా మనం బ్రతకాలి. ఎలాగ ఉండాలమ్మా? ఏముండండి? ధైర్యంగా చక్కగా ప్రార్థన చేసి దేవుని కృపలో జీవించాలి. అటువంటి కృప జీవంగల తండ్రి మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.